Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. శనివారం అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. అందుబాటులో ఉండుట. ఈనాటి ధ్యానాంశం అందుబాటులో ఉండుట. ఈనాటి వాక్య భాగంగా హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఐదు వచనాల వరకు చదవండి. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుడి. హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. యాభై సంవత్సరాల తర్వాత మా హైస్కూల్ పూర్వ విద్యార్థుల పునఃసమ్మేళనంలో దశాబ్దాల తరబడి కలుసుకొనని క్లాస్మేట్స్ను తిరిగి కలుసుకొనడం ఎంతో సంతోషంగా సరదాగా ఉంది. ఒకటవ తరగతి నుండి నా క్లాస్మేట్స్గా ఉన్న ఇద్దరు స్నేహితులు నేను చాలా ఆప్యాయంగా మాట్లాడుకున్నాం. ఇక అప్పటి నుండి మేము వారానికి ఒకసారి ఈమెయిల్స్ పంపుకోవాలని, నెలకొకసారి కాల్ చేసుకుని మాట్లాడాలని, క్రిస్మస్ గ్రీటింగ్ కార్డ్స్ పంపుకోవడం మర్చిపోకూడదని ప్రామిస్ చేసుకున్నాం. మా వాగ్దానాలు కొంతకాలం సాగాయి, కానీ క్రమేణా తగ్గిపోయాయి. మేము క్రిస్మస్ గ్రీటింగ్ కార్డ్స్ మాత్రం పంపుకుంటున్నాము, కానీ వారానికి ఒకసారి ఈమెయిల్స్ పంపుకోవడం, నెలకొకసారి ఫోన్ కాల్స్ ద్వారా మాట్లాడుకోవడం తగ్గిపోయాయి. దేవునితో మన సంబంధం కూడా ఈ విధంగానే జరగవచ్చు. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయం విశ్వాసులను మానక కలిసి దేవుణ్ణి ఆరాధించమని, కలిసి ప్రార్థన చేయమని ఆదేశిస్తున్నది. ఈ లేఖ వ్రాయబడిన సమాజంలో కొందరు సమాజ కూటాల్లో పాల్గొనడం మానేశారు. ముమ్మరమైన ఈ లోకంలో మనం విశ్వాసం నుండి దూరమైపోవాల్సిన పని లేదు. ప్రార్థన కోసం, బైబిల్ స్టడీ కోసం తోటి విశ్వాసులతో కూడుకొనటం వలన ప్రభువుతో మన సంబంధాన్ని కొనసాగించగలం. అలాగే ఒకరినొకరం ప్రోత్సహించుకొనగలం. నేటి ధ్యానం: బైబిల్ స్టడీ మరియు విశ్వాసులతో సహవాసం దేవునితో నేను అంటుకట్టబడి ఉండడానికి సహాయం చేస్తుంది.
ప్రార్థన. ప్రియ ప్రభువా, మేము కొన్నిసార్లు నీతోనూ తోటి విశ్వాసులతోనూ మా సంబంధానికి ప్రాధాన్యతనివ్వడం లేదు. మమ్మును క్షమించుము. మా దృష్టి నీ మీద నిలిపి విశ్వాసంలో ఒకరినొకరు ప్రోత్సహించుకొనుటకు మాకు సహాయం చేయము. ఆమేన్. ప్రార్థనాంశం: ఈ మధ్య నేను చూడని, కలుసుకొనని వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మైక్ సి బోర్టోగ్లియో, వాషింగ్టన్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.